హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. డెలివరీ కోసం వెళ్ళడానికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అందుకోసం అని చెప్పేసి అన్నీ సర్దుకుంటున్నాను సర్దుకుంటున్నామని ఇట్లా ఒక లిస్ట్ లాగా పెట్టుకొని సర్దేసుకుంటున్నాను అన్నమాట. ముఖ్యంగా మనం మెయిన్గా తీసుకెళ్లాల్సినవి హాస్పిటల్ ఫైల్, సహాయత కార్డు, ఓల్డ్ రిపోర్ట్స్ ఏమైనా ఉంటే అవి, మెడిసిన్ అవి తీసుకెళ్ళాలి. మదర్ కోసము కొన్ని లిస్ట్ అయితే రాసుకున్నాను, బేబీ కోసము. ఇంకా నాతో పాటు మా ఆయన, సూర్య, అమ్మ వస్తారు కాబట్టి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా రాసుకున్నాను అన్నమాట. ఇప్పుడు అసలే చలికాలం కదా, మంచిగా అందరికీ స్వెటర్లు, చెద్దర్లు, చిన్న చిన్నవి బెడ్షీట్లు అవి తీసుకెళ్తున్నాను. ఇంకా బాబు పుట్టిన తర్వాత అవసరమయ్యేటివన్నిటి కూడా కొన్ని అక్కడ మనకు దొరుకుతాయి, షాప్లో కొనుక్కోవచ్చు. కొన్ని మనం ఇంటి దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి వాటిని అయితే వాష్ చేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవైతే బేబీ కోసం వెనకాల స్వాడిల్ క్లాత్స్, ఇంకా బెడ్ మ్యాట్స్, ఇవన్నీ టవల్స్. హాస్పిటల్లో ఉన్నా కూడా ఒకవేళ మనకు ఒక వన్ వీక్ ఉన్నా కూడా స్టే చేసేలాగా ఉండేలాగా అన్నిటినీ కూడా సర్దేసుకుంటున్నాను. ఇక్కడైతే సూర్య చిన్నప్పటి స్వెటర్లు ఉన్నాయి. ఆ స్వెటర్లు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టాను అవి. ఇంకా చిన్న కర్చీఫ్స్ రెడ్ కలర్వి ఇట్లా లిప్స్ అవి తుడు తుడచడానికి మంచిగా ఉంటాయని చెప్పేసి అవి. ఇంకా చిన్న చిన్న కుళ్ళలు అవి కూడా ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు చలికాలం కాబట్టి ఊరికూరికే పుట్టిన పిల్లలు టాయిలెట్ అది చేస్తుంటారు కదా, డైపర్స్ కంటే ఇట్లా క్లాత్స్ వేస్తే మంచిది. డైపర్ వేస్తే అంత ఇష్టం ఉండదు నాకైతే. తర్వాత డెలివరీకి ముందు అవసరమైనటువంటి శారీస్ అవి స్కానింగ్ అట్లా వెళ్ళేటప్పుడు హాస్పిటల్ విజిట్స్కి అందుకోసమని ఒక నాలుగైదు చీరలు పెట్టుకున్నాను. తర్వాత అయితే ఒక చిన్న tiffin box, plate, glass, spoon, ఒక సోపు, ఒకటి బట్టల సోపు, ఒకటి ఒంటి సోపు పెట్టుకున్నాను. మా ఆయన కోసము డ్రెస్సులు కూడా పెట్టుకున్నాను. ఇంకా మా అమ్మ కూడా వస్తుంది కాబట్టి మా అమ్మ శారీస్ అవన్నీ అయితే పక్కన పెట్టేస్తున్నాను అన్నమాట. ఇంకా ఫీడింగ్ నైటీస్ అవి తీసుకున్నాను నేను ఒక త్రీ అలాగా అవి. ఇంకా నార్మల్గా డెలివరీ అవ్వకముందు అవసరమైనవి ఒక వేరే సంచిలో అయితే పెట్టుకున్నాను. నార్మల్ డ్రెస్సులు, నార్మల్ నైటీస్ అట్లాంటివన్నీ కూడా. ఇంకా బ్రష్, పేస్ట్, సూర్య బట్టలు, సూర్యకు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వేయడానికి వేరే, ఇంటి దగ్గర వేయడానికి వేరే అలా పెట్టుకున్నాను. ఇంకా డెలివరీ అయిన తర్వాత చెవులలో గాలి అలా వెళ్ళకుండా ఉండడానికి కొంచెం కాటన్ అది పెట్టుకున్నాను నేను. ఒక చిన్న ప్లక్కరు, టిక్లీలు, ఒక ఒక బాక్స్లోనైతే కొంచెం విభూది అది వేసి పెట్టుకున్నాను. కొంచెం Zandu balm, body lotion, paste, brush ఇట్లా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అన్నమాట.
మీరు కూడా డెలివరీకి వెళ్ళే ముందు ఫస్ట్ ఎవరెవరికి ఏమేమి కావాలి ఎట్లా అని చెప్పేసి ఒక లిస్ట్ రాసుకున్నారంటే ఆ లిస్ట్ ప్రకారం మనము అన్నీ కూడా నీట్గా సర్దేసుకుంటే సరిపోతుంది. సో సహాయత కార్డు అంటే ఇదే. ఈ కార్డుతో మనము హాస్పిటల్కి వెళ్తే మరి చూడాలి వాళ్ళు ఏమంటారో ట్రీట్మెంట్ కోసమని. ఇంతేనండి వీడియో అయితే ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంక బ్యాగులలో సర్దేయాలి. ఉంటాను ఇంకా, బాయ్ బాయ్.